ఓఎంసీ కేసులో నిర్దోషిగా ప్రకటించిన న్యాయ వ్యవస్థకు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ధన్యవాదాలు తెలిపారు. పన్నెండున్నరేళ్లుగా అపవాదు మోస్తూ వచ్చానన్న ఆమె తనపై వచ్చిన ఆరోపణలకు ఎంతో బాధపడ్డానని తెలిపారు. న్యాయం తప్పకుండా జరుగుతుందని తీర్పు ద్వారా రుజువైందని వ్యాఖ్యానించారు.
అందరికీ నమస్కారం. దాదాపుగా పన్నెండున్నర సంవత్సరాల నుండి కోర్టులో నడుస్తున్న ఈ ఓబులాపురం కేసులో ఈరోజు న్యాయస్థానంలో నన్ను నిర్దోషిగా ప్రకటించిన న్యాయ వ్యవస్థకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ పన్నెండు సంవత్సరాల నుండి పన్నెండున్నర సంవత్సరాల కింద ఈ కోర్టు మెట్లెక్కినప్పుడు కన్నీళ్లతో మెట్టెక్కాను. ఏ తప్పు చేయకపోయినా కేసులో వచ్చేసామని ఒక ఒక రకమైన బాధ ఆ రోజు ఈ కోర్టు మెట్లెక్కినప్పుడు. ఈరోజు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసంతో ఆ రోజు అదే చెప్పాను, ఈరోజు అదే చెప్తున్నాను. తప్పకుండా న్యాయ న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయం జరుగుతుందని నమ్మాను, న్యాయం జరిగింది. కానీ పన్నెండున్నర సంవత్సరాలు నేను పడ్డ అవమానాలు, పన్నెండున్నర సంవత్సరాలు ఏ ఎన్నికలు వచ్చినా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అవినీతి పరురాలని, కేసులో ఉందని, జైలు పోతారని రకరకాల ప్రచారాలు చేసి మాట్లాడుతున్న సందర్భంలో ఎంతో బాధపడ్డాను. అట్లా ప్రచారం చేస్తున్నా నా నియోజకవర్గ ప్రజలు కానీ నా జిల్లా ప్రజలు కానీ నా మీద సంపూర్ణంగా విశ్వాసాన్ని ఉంచారు. నా నియోజకవర్గ ప్రజలైతే ఎన్ని రకాలుగా ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఈ కేసులను ముందు పెట్టి రాజకీయంలో ప్రచారం చేసినా కూడా నమ్మకుండా నన్ను గెలిపించున్నారు. నా నియోజకవర్గ ప్రజలకు కానీ నా జిల్లా ప్రజలకు కానీ ఈ పన్నెండున్నర సంవత్సరాలు నాతో పాటు వెన్నంటుండి ధైర్యాన్ని ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక్కసారి భారతదేశంలో న్యాయ వ్యవస్థ న్యాయం జరుగుతుందని ఒక విశ్వాస నమ్మకాన్ని కలిగించున్నారు. Thank you so much.